సూపర్ హిట్ అండి. స్త్రీశక్తి పథకం అన్నది చాలా సూపర్ హిట్. ఎందుకంటే నేను పొందాను. నేనే 4 టైమ్స్ 5 టైమ్స్ నేను పల్నాడు జిల్లా నుంచి gunturకి తిరుగుతున్నాను.
మీరేం పొందారు?
పల్నాడు జిల్లా నుంచి guntur రావాలంటే 60 రూపీస్, రాను పోను 120 రూపీస్. కాబట్టి నేనే పొందుతున్నానండి. మా ఇంట్లో మా అమ్మ, మా సిస్టర్స్ అందరు స్త్రీశక్తి వల్ల మేము హ్యాపీగానే ఉన్నాం. ఇంకా వాళ్ళు అంటారా ఎగ్నెస్ట్ పార్టీ వాళ్ళు, అది వాళ్ళు ప్రచారం, దొంగ ప్రచారం చేస్తుంటారు. బాబుగారి మీద నిందలేయడానికి వాళ్ళు ముందుగానే ఉంటారు. కాబట్టి వాళ్ళు చేయరు, చేసే వాళ్ళని చేయనీరు. అది మెయిన్. బాబుగారు చేస్తారు, మంచి పనులు చేస్తారు. ఆయన చేసే వాళ్ళని ఆయన చేయనీరు. అది ఎప్పుడు ఎప్పుడు బురద జల్లుదామా, ఎప్పుడు బాబుగారి మీద ఏ నింద వేద్దామా అని చూస్తూ ఉంటారనమాట, రెడీగా ఉంటారు. కాబట్టి అలాంటి ప్రచారాలు మీరు వాళ్ళు మానేసుకొని చక్కగా బాబుగారు చెప్పింది మంచిగా స్త్రీశక్తి పథకం అనేది సూపర్ హిట్.
ఒక తల్లికి వందనము, పెన్షన్లు అన్ని టైంకి వస్తున్నాయా?
అందరికి పడ్డాయండి. నాకు పెన్షన్ వస్తుంది టైం.
గతంలో ఎంతొచ్చేది?
గతంలో 3000 వచ్చింది, కానీ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నాకు 1 ఇయర్ పెన్షనే తీసేశారు.
3000.
నేను అసలు నడవలేను, నేను ఒక వికలాంగురాలు, నేను నడవలేను.
మరి ఒక పెద్ద అధికారులు అప్పుడు
ఎందుకు తీసేశారా అని నేను ఎన్నిసార్లు నేను అధికారుల చుట్టూ తిరిగానో అది నాకు తెలుసు.
ఏమన్నారు?
మీకు అది ఉంది, ఇది ప్రాబ్లం ఉంది, అది ప్రాబ్లం కొన్ని చెప్పలేదండి.
ప్రాబ్లం ఏంటి చెప్పలేదా?
చెప్పకుండా నేను మళ్ళీ అప్లై చేసుకున్నాను. పలాని ప్రాబ్లం ఉంది అని ఏం చెప్పలేదు. నేను అప్లై చేసుకున్నా. బాబుగారి ప్రభుత్వం 6000 వస్తుందండి. నేను మంచిగా మేలు పొందుతున్నాను. నా 6000 నాకు చాలా చాలా అంటే చాలా ఎక్కువ. అది నాకు ఇప్పుడు ప్రజెంట్ నా ఇప్పుడున్న నేను సిచ్యువేషన్కి నాకు 6000 చాలా ఎక్కువ.
చాలా ఎక్కువ.
ఇప్పుడున్న సిచ్యువేషన్కి నా పరిస్థితికి 6000 చాలా ఎక్కువ.
మరి
నేను బాబుగారి వల్ల చాలా మేలు పొందుతున్నా ఇప్పుడు ఈ ప్రభుత్వంలో. నాకు ఆయన దేవుడు, దేవుడు అంటే అంతకంటే ఎక్కువ, ఇంకా దేవుడు అన్నా తక్కువే బాబుగారిని.
ఓకే.
అదండి.
ఇప్పుడు ఆయన అసలు ఈయన రావడం వల్ల రాష్ట్రం నష్టపోతుంది అన్నట్టు మాట్లాడుతున్నారు. మరి వాళ్ళకి సమాధానం?
ఆయన రావడం వల్ల చాలా మేలు జరుగుతుందండి. ఎక్కడ నష్టం అనేది ఎక్కడుందండి? ఇప్పుడు రాజధాని గురించి ఎత్తుకుందాము. రాజధాని ఆయన 5 సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు అండి వేస్ట్ చేశాడు? ఎవరు మేలు పొందారు? ఇప్పుడు బాబుగారు వచ్చి ఎంత చేస్తున్నారు అసలు, అది చూస్తే బాగుండిద్దండి. అసలు ఆ ప్రభుత్వం గురించి వద్దండి. అసలు అట్లాంటి ఆ జగన్ గాడి గురించి అసలు వద్దు, ఆ ప్రభుత్వం గురించి అసలు వద్దండి, వద్దండి.
అంటే జగన్ అంటే అంత కోపం?
ఆయన అసలు ఆయన మళ్ళీ ఒకవేళ వచ్చినా కానీ అసలు కృష్ణలు పోసుకొని చచ్చిపోవాలనిపించింది. అట్లాంటి ప్రభుత్వం మాకు వద్దండి. మాకు బాబుగారే కావాలి, మళ్ళీ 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 ఆయనే కావాలండి, ఆయనే కావాలి మాకు.
ఆయనే కావాలి.